అట్లాగే మరి ఇది భవిష్యత్తులో రాష్ట్రం అంతా పెరిగిపోతూ ఉంది, హైదరాబాద్ నగరం విస్తరిస్తూ ఉంది, ఫ్యూచర్ సిటీ తీసుకొని రాబోతా ఉన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్తో పాటు ఇంకొక ఫ్యూచర్ సిటీని కూడా తీసుకొని రావాలి. దాంట్లో పెద్ద ఎత్తున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండాలి, దానికి సంబంధించినటువంటి సెక్టార్ అంతా రావాలి. లేకపోతే హౌసింగ్ సంబంధించినటువంటి రకరకాలైనటువంటి హౌసింగ్ శాఖకు సంబంధించినటువంటి వ్యవస్థ రావాలి, అక్కడ యూనివర్సిటీస్ రావాలి, లేకపోతే స్కిల్ యూనివర్సిటీ రావాలి, ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉండేటువంటి స్టేడియంస్ రావాలి. ఇవన్నింటినీ ఆలోచన చేసి వస్తున్నటువంటి పరిస్థితిలో వచ్చేటువంటి పీక్ డిమాండ్ రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై కల్లా ఇరవై రెండు వేల నాలుగు వందల నలభై ఎనిమిది మెగావాట్లు పీక్ డిమాండ్ రాబోతుందని చెప్పి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని లెక్క కడితే దానికి కూడా సరిపోయే విధంగా మనం అందరం తయారు కావాలని చెప్పి ఈ శాఖ దాన్ని కసరత్తు చేసుకుంటూ ముందు పోతాం. అట్లాగే రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక చర్యల వలన డిమాండ్ కూడా, అంటే ఈ ఈ త్రిబుల్ ఆర్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు పైన త్రిబుల్ ఆర్ తీసుకొని వచ్చి రాష్ట్రం మొత్తాన్ని అనుసంధానం చేస్తూ ఔటర్ రింగ్ రోడ్కి ట్రిబుల్ ఆర్కి రోడ్లేసి అన్ని చోట్ల క్లస్టర్స్ ఏర్పాటు చేస్తే ఇంకా డిమాండ్ పెరుగుతుంది. ఆ డిమాండ్ రెండు వేల ముప్పై నాలుగు ముప్పై ఐదు కల్లా ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది వందల తొమ్మిది మెగావాట్లకు చేరుతుంది అనేటువంటి అంచనాలు ఇస్తే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విద్యుత్ శాఖకు సంబంధించి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నామని చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. అంటే మేము భవిష్యత్తులో కూడా పెరుగుతున్నటువంటి డిమాండ్కి క్వాలిటీ పవర్ ఇవ్వటమే కాదు, దీనికి కావాల్సిన విధంగా మనం ఏర్పాట్లు కూడా చేసుకోబోతున్నాం అని చెప్తూ దాంట్లోతో పాటు ఉన్నటువంటి థర్మల్ పవరే కాకుండా నాన్ కన్వెన్షనల్ ఎనర్జీల్లో కూడా ఈరోజు ప్రపంచం అంతా క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీకి వెళ్ళిపోతాం. దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్రం కూడా కసరత్తు చేస్తూ ప్రిపేర్ అవుతూ పోటీ పడుతుందని చెప్పడానికి కావలసిన ప్రణాళికలు తయారు చేస్తూ ఒక కొత్త న్యూ ఎనర్జీ పాలసీని తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గత పది సంవత్సరాలు ఎనర్జీ పాలసీ లేదు. ఎనర్జీ పాలసీ లేపబట్టే దేశమంతా కూడా సోలార్ ఎనర్జీ కానీ, లేకపోతే ఎనర్జీ పంప్ స్టోరేజ్ ఎనర్జీ కానీ, లేకపోతే ఫ్లోటింగ్ సోలార్ కానీ, హైడ్రోజన్ పవర్ కానీ, ఇటు రకరకాలైనటువంటి పవర్ సంబంధించినటువంటి వ్యవస్థలు వస్తూ ఉంటే ఇక్కడ అసలు దాని గురించి పట్టించుకున్న నాదుడే లేకుండా పోయాడు. అందుకే మన ప్రభుత్వం రాగానే ఎనర్జీ పాలసీని కొత్తదాన్ని తీసుకొని వచ్చి మీ అందరి ఆలోచనలన్నింటినీ కూడా అందులో పొందుపరిచి స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా మాట్లాడి నూతన ఎనర్జీ పాలసీని డిక్లేర్ చేయటం ఈ మధ్యకాలంలో జరిగిందని చెప్పడానికి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దాంట్లో రాబోయే రోజుల్లో ఇరవై వేల మెగావాట్లకు సంబంధించి ఆల్టర్నేటివ్ పవర్ అంటే క్లీన్ ఎనర్జీ ద్వారా ట్వంటీ థౌజండ్ మెగావాట్ పవర్ని దాని ద్వారా తయారు చేసుకోవాలని చెప్పి అది కూడా రెండు వేల ముప్పై కల్లా ఈ రెన్యూవబుల్ ఎనర్జీ ద్వారా మనం తయారు చేసుకోవాలని ఆలోచన చేసి టార్గెట్స్ పెట్టుకొని ముందు పోతాం. అట్లాగే రెండు వేల ముప్పై ఐదు కల్లా అదనంగా ఇంకొక ఇరవై వేల మెగావాట్లు ఆల్టర్నేటివ్ ఎనర్జీ తయారు చేసుకుంటే దాదాపు ఎవరు ఊహించుండకపోవచ్చు ఇంత పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రం టార్గెట్ పెట్టుకొని రెన్యూవబుల్ ఎనర్జీ కోసం ప్లాన్ చేసుకుని ముందు పోతుందని బహుశా పది సంవత్సరాలు గత ప్రభుత్వం యొక్క లక్షణాలు చూసి మనం కూడా అట్లాగే ఉంటామని అనుకుని ఉంటారు. అందుకే నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, ఫార్టీ థౌజండ్ మెగావాట్స్ పవర్ని, నలభై వేల మెగావాట్ల పవర్ని రెండు వేల ముప్పై ఐదు కల్లా ఈ రాష్ట్రంలో తయారు చేసుకోవటానికి కావాల్సిన కసరత్తు విద్యుత్ శాఖ చేస్తుందని చెప్పడాన్ని నేను చాలా సంతోషిస్తా ఉన్నాను. ఇవన్నీ ఎందుకు చేస్తా ఉన్నానంటే ఒక సామాజిక బాధ్యత కూడా మనందరికీ ఉంది. ఇప్పుడే తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ విద్యుత్ శాఖకి వ్యవసాయ శాఖకి అవినాభావ సంబంధం ఉంది, ఇది విడదీయరానటువంటి నిజమే. మన రాష్ట్రంలో వ్యవసాయ శాఖకు సంబంధించిన అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఇరవై ఎనిమిది లక్షల అగ్రికల్చర్ పంప్ సెట్స్ ఉంటే వాటన్నిటికి కూడా ఉచిత కరెంటును మనం సప్లై చేస్తాం.